Hi, hello, నమస్తే, welcome back to our channel Mythri. So మడేమో పిట్టకేసినారు, పొద్దున్నే మడకలు కూడా దున్నేసినారు. సో దున్నేసినాక ఇంకా మళ్ళీ మా అత్త పొద్దున్నే వచ్చి గెనాలు పెట్టిందనమాట. ఫస్ట్ గెనాలు వేస్తారు, గెనాలు వేసినాక ఇంకా మడకలు దున్నుతారు కదా, దున్నాక దాంట్లో నుంచి కొంచెం బురద తీసి దాని మీద ఇట్లా రాస్తారు. రాస్తే ఎక్కువ నీళ్ళు పీల్చుకోవన్నమాట గెనాలు. గెనాల తర్వాత ఇక్కడ పైకి అయినా ఎంత గెనాలు వేసినా కూడా ఇంకా నీళ్ళు వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంక ఇట్లా నీళ్ళు పెట్టేసినాం కదా, సో కొంచెం ఆవుల్ని, గొర్రెలు అయితే వెళ్ళవు కానీ ఆవులైతే మనం చూసుకోకుంటే వచ్చి దీంట్లో పొల్లాడి పడుకుంటాయి. ఎందుకంటే వీటి దీనికి సమతలంగా ఉండాలి, అంత ఇటు ప్లెయిన్గా ఎగులు దిగులు లేకుండా ఉండాల. అట్లుంటే మంచిగా నారు వస్తుంది మనం వడ్లు చల్లితే, లేదంటే సరిగ్గా రాదనమాట. ఆడ కుక్క ఉంది, ఆ కుక్క వెయిటింగ్ చేస్తుంది. ఆల్రెడీ అది పొల్లాడి పోయింది, ఇప్పుడు మళ్ళీ పొల్లాడల్లా అనేసి. అట్లా కుక్కలు ఆవులు ఏం రాకూడదు అనేసి మా హస్బెండ్ నేనని ఇట్లా కట్లు చుట్టూరా పాత పెట్టినాడు. సో చీరలు కానీ లేదంటే దారాలు కానీ వాటి చుట్టూ కప్పెట్టాలన్నమాట, ఏవి రాకుండా. ఇప్పుడు గొర్రెలు లేపే టైం అయింది కాబట్టి వాళ్ళు వాళ్ళ పనులలో ఉన్నారు. సో నేను ఆ పిట్టకేయికి, సో నా వెనకలున్న ఆ సప్పకి కాపలా ఉంటూ ఈ ఆవుల్ని చూసుకుంటా ఉన్నాను అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి.
ట్రాక్టర్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ ఆ మధ్యలో వచ్చిందనమాట. సో ఇంకొచ్చినాక ఏం ఎక్కువసేపు లేదు, జస్ట్ టీ తాగినారు, ఇస్తానే టీ తాగినారు, ఇంక వెళ్ళిపోయినారు తోటలోకి. వెళ్ళి ఆ కేబుల్స్ ఉంటాయి కదా, సో వాటిని వెనక్కి వేసుకొని వచ్చినారు. సో ఆ కేబుల్స్ని తగిలించల్లా, నైట్ కొద్దిసేపు దున్నల్లా మొత్తం అంతా.
అక్కడ పెట్టుకు చెయ్యి.
రెండుసార్లు దున్నల్లంట, మార్నింగ్ పొద్దున్నే, సాయంత్రం, అంటే నైట్ మార్నింగ్.
మళ్ళీ వేసుకుందాం.
ఇంకా దున్నినాక మొత్తం అంతా తేలిపోయినాక, అంటే నీళ్ళు క్లీన్గా ఉండాలన్నమాట. ఏదైనా పన్నా కూడా కనిపించేంత నీట్గా అయ్యాక మళ్ళీ ఒడ్లు చల్లిందనమాట. సో మీరే చూస్తారు ముందు ముందుకి ఎట్లుంటుంది అనేసి.
చెయ్యి చెప్పులు టాటర్లో
నీకు వేసి మళ్ళా
పిల్లలు కూడా వచ్చినారు, ఆడపడుచు కొడుకులు. సో ఇంకా చీకటి అయిపోయింది వాళ్ళు బిగించే లోపల. నేనైతే వెళ్ళలేదు, పిల్లలే వీడియో తీసినారనమాట.
ఒక రాయి మీదకి అట్లా ఎక్కిచ్చేసి ఆ కేబుల్ని నీట్గా పట్టే విధంగా సెట్ చేసినారనమాట. అన్ని ట్రాక్టర్లు దింపరు, కొన్ని ట్రాక్టర్లే అనమాట దింపేది ఇట్లా నీళ్ళల్లోకి. నేను మీకు ముందు వీడియోలో చెప్పినాను కదా, ఎవరైతే నారబోసి శశి కోసము దున్నుతారో వాళ్ళే మళ్ళీ నారేస్తాం కదా మొత్తం మడంతా, అదే దున్నాలి అనేసి. చాలా వెయిట్ ఉంటాయి కదా ఇవి. నిజంగా డ్రైవర్ అయితే ఎంత బాగా పనిచేస్తాడో. ఆ టైం ఏందే ఈ టైం ఏందే, నన్ను నాతో ఇంకా పని చేయించుకుంటున్నా అట్లాంటిది ఏమి ఉండదు. ఎక్కువ తక్కువ అనేది ఏం లేదు, చేస్తాడు ఎప్పుడుంటే అప్పుడు. ఆయనకైతే జస్ట్ టీ ఉంటే చాలు, ఫుడ్ కూడా పెద్దగా ఏం తినడు, టీ ఉంటే చాలు. ఇంటికి రాగానే అక్క టీ అక్క టీ చేసే అక్క అంటాడు, టీ ఉంటే చాలు. నేను ఇదొక ఇది వచ్చేసి ఫాస్ట్ మోషన్లో పెట్టేసినాను అనమాట. ఫోర్ మినిట్స్ ఏమో అట్లుండే. సో ఇది వచ్చేసి వీడియో డ్రైవర్ తీసాడంట, ఎంత బాగా తీసాడో అన్న, ఆయనకు తెలియదు అనమాట సరిగ్గా, కానీ బాగా తీసినాడు. ట్రాక్టర్ ఎటు పోతుంటే అటే తీసినాడు. మళ్ళీ అంటే నైట్ ఇంకా దున్నేసినారు, మళ్ళీ మార్నింగ్ దున్నుతున్నారు అనమాట. ఇది ఎక్కడైనా రాళ్ళు తగులుతాయి, ఆ రాళ్ళు తగిలినప్పుడు మోకాళ్ళకు కొట్టుకుంటాయంట. సో చూసుకొని డ్రైవింగ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మళ్ళల్లో కొన్ని చోట్ల రాళ్ళు ఉంటాయి. ఇప్పుడు మా హస్బెండ్ దున్నే దాంట్లో ఏం లేదు, కానీ మళ్ళీ మడి నాటుతాం కదా, సో దాంట్లో దున్నేటప్పుడు రాళ్ళు అడ్డం వస్తాయి, అక్కడక్కడ ఉన్నాయన్నమాట. సో అలవాటు అయిపోయింది కాబట్టి చూసుకుంటాడు ప్రసాద్. తెలియని వాళ్ళు వస్తే మాత్రం అంతే, అంటే ఫాస్ట్గా తోలుతూ ఉంటే. మళ్ళీ వెళ్ళాలన్నమాట కాటింకుంటకి. సో వాళ్ళకి మళ్ళీ బాడుగులు అవి ఇవి వెళ్ళడానికి ఉన్నదన్నమాట వాళ్ళకి కూడా ఇంకా ట్రాక్టర్తో పనులు. సో అన్నీ వస్తామని చెప్తున్నారు, ఇప్పుడు రామంటే బాగోదు కదా, సో అందుకే ఫాస్ట్గా దున్నేస్తారన్నారనమాట. ఇంకా దున్నేసినారు, అన్నం తినేసినారు, అంతే. సెవెన్ థర్టీకి అంతా వెళ్ళిపోయినారు వీళ్ళు. మళ్ళీ ఎప్పుడు మధ్యాహ్నం టైంలో ఒంటి గంటకో రెండు గంటలకో స్టార్ట్ చేస్తే ఒక two half an hour to three hours అంత టైం పట్టిందనమాట మొత్తం వడ్లన్నీ చల్లడానికి. పొద్దున్నేకి మళ్ళీ చల్లేటప్పటికి చాలా అంటే మొలకల మొలక రావడానికి చాలా డిఫరెన్స్ ఉన్నాయన్నమాట.
అండ్ ఇప్పుడు వచ్చేసి వీటిని ఏ విధంగా మేము తీసేస్తున్నాం అనేసి నీళ్ళలో నుంచి నాన్న ఇంకా నాన్న ఇంకా బక్కల గిన్నె ఉంటుంది కదా, సో దాంట్లో నుంచి తీసేస్తున్నాము. నీళ్ళన్నీ అందులో కారిపోతాయి, కారిపోయేటివన్నీ. సో అవన్నీ తీసుకెళ్ళి ఒక మూల పోసినాం అన్నమాట. మొలగట్టే చూపిస్తున్నాను నేను, ఇంకా వడ్లు జల్లడం చూపించలేదు, ఉంది అది కూడా. అసలు నవ్వలు పెడతాయి, కొంచెం స్మెల్ కూడా ఉంటుంది. ఇంకా మా అత్తయ్య వీటి మీద పట్టలు పెట్టేసి మళ్ళీ బా ఒక్కోటి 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 ఎన్ని వేసిందో ఈ పట్టలు, గొర్రెల పట్టలు, రగ్గులు, సాపలు అన్నీ వేసేసింది అనమాట ఇంక మా అత్తయ్య. అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి. అయినా బాగా రావాల్సింది మోజులు అన్నమాట, కొంచెం జంపుగా ఇట్లా చూస్తేనే కనపడంత ఇదిగా రావాల్సింది. కాకపోతే మళ్ళీ ట్రాక్టర్ దొరకదనే ఉద్దేశంతో పొద్దున్నే చల్లాల్సినవి మళ్ళీ మధ్యాహ్నం అది తేరుకునేటప్పుడు కొంచెం టైం పడుతుంది కాబట్టి మధ్యాహ్నం టైంలో.
సాయంత్రానికి వస్తాయి. అదిగో వచ్చింది కదా ముందరికి.
కాకపోతే ఇంకో నెక్స్ట్ డే చూసి వేసినట్టే బాగుండేది, బాగా మొలక వచ్చింటే.
ఆ పగిలింది.
జస్ట్ పగిలింది అంతే, అట్లా తెల్లగా బయటకు వచ్చింది అంతే మొలక. ఇంకా మా పిల్లలు వచ్చినారు కదా, సో నేను వాడు సంచి పట్టుకుంటే మా అత్తయ్య అంత తోడేస్తుంది అనమాట. కొంచెం కొంచెమే కదా, సో నాలుగు ప్యాకెట్లలో పోసినామన్నమాట. చాలా హడావిడిగా మళ్ళీ వాళ్ళకి అక్కడ బాడుగులు ఉన్నాయనేసి మళ్ళీ ఎగరగొడితే బాగోదు కదా రామని చెప్తే, అందుకు ఆ పిల్లలు హాలిడేస్కి రావడం కూడా కుదరదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకి కావాల్సిన పనులు ఉంటాయి, మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతారు. ఎప్పుడైనా ఇట్లా పనులు ఉంటే తప్పితే పిల్లలు రారు. ఇవన్నీ వడ్లు వేసి పెట్టిస్తే మా హస్బెండ్ ట్రాక్టర్ వేసుకొని వెళ్ళిపోయినాడు. ఇంకా మా అత్తయ్య ఆవులు పట్టుకొని పోయింది. ఈ పిల్లలు బైక్లో ఇద్దరు పిల్లలు ఇంకా మా పాప అందరూ కలిసి వెళ్ళినారనమాట. ఇంకా దాన్ని ఎత్తుకొని పోయినాక నేను ఇంకా మడికేకి నీళ్ళు పెట్టినారనమాట. నీళ్ళు పెడితే ఇంకా నీళ్ళు సరిపోయినాయి, అందుకనేసి నేను మోటార్ ఆఫ్ చేయడానికని వెళ్ళినప్పుడు తీసిందనమాట ఇది.
ఇంకా వడ్లు చల్లే సమయం అయిపోయింది వచ్చిందనమాట. అటు ఈవినింగ్ కాదు, ఇటు మధ్యాహ్నం కాదు, సో మిడిల్లో చల్లుతున్నాం అనమాట. సో ఫస్ట్ మా అత్తకి ఇచ్చేసినాను, నేను అందిస్తున్నాను అనమాట.
ఇయ్యాల వరకు ఆడ చెట్టు కింద ఉన్నామమ్మ, ఇప్పుడు వచ్చినాము.
ఒక్కో గొల్లం మా అత్తయ్య చల్లుతుంటే. సో ఫస్ట్ మూడు సార్లు అట్లా అట్లా నీకు అట్లా పెట్టేసి ముక్కొని ఇంకా చల్లుతూ ఉందన్నమాట. గాలులు వచ్చేసి పడమర నుంచి తూర్పుకున్నాయి కాబట్టి ఏమున్నా అంటే అందులోకి దిగకుండా మనం చల్లాలి పూర్తిగా. కాబట్టి ఇటు సైడ్ నుంచే తూర్పుకు మల్లుకొని ఇటు సైడ్ నుంచి మొత్తం అంతా కవర్ చే ఎంత కవర్ చేయాలనుకుంటే అంత కవర్, ఎందుకంటే గాలికి అవి వెళ్ళిపోతాయి కాబట్టి. అటు నుంచి అయితే వెళ్ళవు, చాలా దూరం ఇసిరితే అందుకు.